హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు టాపిక్ ఏంటి అనేసి అంటే ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారండి, అంటే టైలరింగ్ షాపు అలాగే దాంతోపాటు శారీస్ అనేవి పెడతానని చెప్పి, అలాగే లేడీస్ ఎంపోరియం కూడా పెడతానని చెప్పి అడిగారండి. అసలు పెడితే ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు ఒకవేళ పెట్టాలి అనుకుంటే కనుక మనం ఎంత అమౌంట్ అనేది పెట్టాలి, అలాగే టైలరింగ్ పెడితే మనకి ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. శారీస్ అనేవి పెడితే మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ అవుతామా అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మంచి ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఆ సబ్స్క్రైబర్కే కాదండి, చాలామంది ఇలా టైలరింగ్ షాప్స్ అనేవి స్టార్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే టాపిక్ అండి. సో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ వచ్చేసరికి టైలరింగ్ అనేది పెట్టాలి అనేసి అనుకుంటున్నారు కదండి. మీకు టైలరింగ్ అనేది వచ్చో లేదో అనేది నాకైతే తెలియదు. కాకపోతే ఏంటి అనేసి అంటే నేను చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను కదా, ఎప్పుడు కూడా ఏం చెప్తాను అనేసి అంటే టైలరింగ్ షాప్ పెట్టాలి అనుకున్నప్పుడు టైలరింగ్ అనేది మనకు వచ్చి ఉండాలి అని చెప్తానండి. ఎందుకు మనకు వచ్చి ఉండాలి అనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకు అనేసి అంటే ఒకవేళ ఏదైనా కస్టమర్ నుంచి అంటే మనం వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేసేయచ్చు కదా అనుకుంటామండి. వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేయాలి అనుకున్నా కూడా మనం కస్టమర్ సైడ్ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఆ ప్రాబ్లమ్స్ అనేవి మనం సాల్వ్ చేయాలనుకున్నప్పుడు మనకి కొన్ని తెలిసి ఉండాలండి. లేదనుకో ఆ వర్కర్స్ ఏం చెప్పారో అదే మనం వినాల్సి వస్తుంది అనమాట. అటు వర్కర్స్ మంచి కస్టమర్స్ని కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఓకేనండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే మనకి వర్క్ అనేది కొంచెం కాకపోతే కొంచెమైనా టచ్ ఉండాలన్నమాట. టచ్ ఉండి మనం షాప్ అనేది పెట్టాము అంటే సక్సెస్ అవ్వగలం అనమాట. టైలరింగ్ షాప్ వల్ల అయితే ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ మీరు ఓన్గా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఓన్గా అయితే చేయలేరండి. ఒక్కళ్ళే సింగిల్గా హ్యాండిల్ చేయాలి అంటే అసలు అవ్వదనమాట. వర్కర్స్ని పెట్టే మెయింటైన్ చేయాలి ఎవరైనా కూడాను. ఓకేనా? అది కూడా మన ఫ్యామిలీలో ఇద్దరు ఉండి చేసుకుంటే ఇంకా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉండి చేసుకున్నారు అనేసి అంటే అది ఇంకా ముందు సక్సెస్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఒకవేళ మీరే ఒక్కరే చేయాలి అనుకుంటే మాత్రం వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు టైలరింగ్ అనేది మీకు వచ్చి ఉంటే ఇంకా బెస్ట్ అండి. ఓకేనా? టైలరింగ్ షాప్ గురించి అయితే చెప్పాను. ఇంకా సారీస్ గురించి చెప్తానండి. సారీస్ గురించి చెప్పేటప్పుడు ఇప్పుడు సారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనేసి అంటే సారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకండి, నేను ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైన్ అయిపోయింది కదా, ఆ విషయం అందరికీ తెలుసండి. ప్రతి ఒక్కరి సెల్లో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఆన్లైన్ అయిపోయింది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా saree business స్టార్ట్ చేశారు. శారీస్ అనేవి బాగా ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి. శారీస్ అనేవి ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోనే తీసుకుంటున్నారండి మ్యాక్సిమం చాలామంది కస్టమర్స్ అయితే. ఎందుకంటే వాళ్ళకి నచ్చింది చూసుకుంటున్నారు, నచ్చితే ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. అదే మన దగ్గర తీసుకోవాలి అనేసి అంటే వాళ్ళకి నచ్చాలన్నమాట. అంటే మనం ఎన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చి పెట్టాలండి, అన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చి పెట్టాలి అంటే మన దగ్గర అంత అమౌంట్ అనేది ఉండాలి. అంటే ఒక్క శారీస్కే మనం అంత అమౌంట్, ఎక్కువ అమౌంట్ పెట్టాలి అంటే పెట్టలేం కదండి, ప్రతిసారి పెట్టాలి. పైగా మనం తెచ్చిన ప్రతి ఐటము అయిపోతుందన్న నమ్మకం అయితే ఉండదు. ఒక 4 శారీస్ వెళ్ళి అంటే ఒక మోడల్లో ఒక 4 శారీస్ వెళ్ళి అంటే 4 శారీస్ ఆగిపోయినాయి అనుకోండి, అక్కడ మన అమౌంట్ ఆగిపోతుంది కదా. ఓకేనా, అలా ఉంటుంది అనమాట. ఏదైనా అంటే ఆన్లైన్ కాకుండా ఇప్పుడు మనం చేయాలి అంటే, ఎందుకంటే మన దగ్గరికి రావాలి అంటే కస్టమర్స్ అంత బేగా రారు ఇప్పుడు. ఎందుకంటే షాపింగ్ మాల్స్ ఉన్నాయండి, షాపింగ్ మాల్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అక్కడ ఆఫర్లు అనేవి ప్రతి పండక్కి ఆఫర్లు పెట్టేస్తున్నారు, 50-50 ఆఫర్లు పెట్టేస్తున్నారు. అక్కడికి వెళ్ళిపోతారు. షాపింగ్ మాల్కి వెళ్తే అక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి కదా, ఇక్కడైతే కొన్ని రకాల ఐటమ్సే ఉంటాయన్న మైండ్ అనమాట. ఎందుకంటే కస్టమర్స్వి మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అనమాట ఈ టాపిక్ అనేది. ఓకేనండి. అలా అంటే వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి కదా, వీళ్ళ దగ్గర తీసుకుందామన్న మైండ్ సెట్ అయితే ఎవ్వరికీ ఉండదండి. ఓకేనా, మన దగ్గర టైలరింగ్ చేయించుకుంటారు, మనం బాగా కుడితే మన దగ్గర టైలరింగ్ చేయించుకుంటారు, కానీ మన దగ్గర శారీ తీసుకోవడానికి అయితే ఇష్టపడరు. అలా ఉంటుంది అనమాట. మీరు శారీస్కి పెట్టుబడి పెట్టారు అంటే అది లాస్ అవ్వాల్సిందేనండి. ఇంకా మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటి అనేసి అంటే saree business అనేది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు టైలర్స్ ఇప్పుడు మనం టైలర్ అనుకోండి, ఏదైనా ఒకవేళ ఏదైనా ఒక బ్లౌజ్ స్టిచ్ చేద్దాం అనుకున్నారనుకో, ఫర్ సపోజ్ చెప్తున్నాను, మీరు చేస్తారో లేదనేది నాకు తెలియదు. ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలనుకుంటే ఒక 2 అవర్స్ అనేది పడుతుంది. అంతా మొత్తం హిమ్మింగ్ అంతా కటింగ్ అంతా అయ్యేసరికి ఒక 2 అవర్స్ పడుతుంది. ఒక 300 350 వేసుకుంటారండి ఆ బ్లౌజ్కి. 350 అనేది వచ్చింది. ఒకవేళ మీరే ఓన్గా కుట్టారనుకో, ఆ 350 మీకే మీకు ఉంటుంది. అదే మీరు ఒకవేళ ఆ బ్లౌజు విషయం పక్కన పెట్టేసి మీరు శారీస్ అమ్మాలనుకున్నారు, ఎవరో మీకు తెలిసిన వాళ్ళు నలుగురు వచ్చారు, వచ్చిన తర్వాత శారీస్ ఓపెన్ చేయమన్నారు, మీరు ఓపెన్ చేశారు. మీ వెనకాల బ్యాక్ సైడ్ ఉన్న శారీస్ అన్నీ ఓపెన్ చేసి అక్కడ పెడతారు, అన్నీ చూపిస్తారు, కానీ వాళ్ళకి నచ్చదు. ఓకేనండి, ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని అడుగుతారు. మన దగ్గర ఉన్న ఐటమ్ నచ్చదండి, ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని అడుగుతారు. పోనీ అందులో అయినా తీసుకుంటారా అంటే తీసుకోరు. ఒకవేళ తీసుకుంటే మనకి పర్వాలేదండి, ప్రాబ్లం ఏమి ఉండదు. తీసుకోలేకపోతే వాళ్ళు వచ్చి మన దగ్గర 2 hours 3 hours spend చేస్తే ఆ టైం వేస్టే కదా, వాళ్ళు తీసుకోరు. మళ్ళీ అవన్నీ కూడా మనం ప్యాక్ చేసుకుని బాక్స్లో పెట్టుకుని మళ్ళీ డిస్ప్లే పెట్టుకోవాలి. ఇవన్నీ మనకి ప్రాబ్లమే కదండి. ఓకేనా. లేదు మీరు ఆన్లైన్ బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే saree business అనేది స్టార్ట్ చేయండి, బాగానే ఉంటుంది. ఇలా ఏదైనా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి saree business అనేది స్టార్ట్ చేయాలి, అలా చేయాలి అనుకున్నప్పుడు మీరు తీసుకోండి. ఓకేనా. ఈ పెట్టుబడి అనేది మీకు ఇలా మీరు స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు పెట్టుబడి అనేది ఒక 25 అలా పెడితేనే కానీ మీకు ఏది కూడా షాప్ అనేది ఆందనమాట. అంత లుక్ రావాలి అన్నా కూడా షాప్ అయితే రాదండి. ఏదైనా మీరు ఇలాగా టైలరింగ్ పెట్టాలి అనుకున్న టైలరింగ్ అలాగే శారీస్ ఇవన్నీ మ్యాచింగ్ సెంటర్ కానీ, మీరు ఎంపోరియం అంటే మీరు రోల్డ్ గోల్డ్ అలాంటివి ఏవైనా పెట్టాలి అనుకున్నప్పుడు అన్నీ కూడా అమౌంట్ అనేది ఒక 20-25 ల్యాక్స్ అలా పెడితేనే కానీ మీకు షాప్ అయితే ఆందనమాట. మీరు అలా పెట్టాలి అనుకున్నప్పుడు పెట్టండి, ఓకేనా. సారీస్ అయితే స్కిప్ చేయడమే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి, నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను, ఓకేనా. ఇంకా ఎంపోరియం అనేది మీరు ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు ఏదైనా రోల్డ్ గోల్డ్ కానీ ఏవైనా పెట్టాలి అని మీకు ఉద్దేశం ఉంది కాబట్టి పెట్టండి, ఓకే, మంచిదే. కాకపోతే మీరు పెట్టాలి అనుకున్నప్పుడు మీరు ఉన్న ఏరియా, మీరు షాప్ ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నారో ఆ ఏరియా ప్రకారం మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ని బట్టి మీరు మెటీరియల్ అనేది రోల్డ్ గోల్డ్ ఏదైనా కూడా మీ దగ్గరకు ఉన్న అంటే కస్టమర్స్ మాస్ కస్టమర్సా లేదంటే క్లాస్ కస్టమర్సా కూడా మీరు చూసుకోవాలన్నమాట. అంటే మీరు క్లాస్గా పెట్టాలనుకుంటున్నారా లేదంటే లో బడ్జెట్లో అందరికీ కూడా అందుబాటులో ఉండేలా పెట్టాలనుకుంటున్నారా అనేది కూడా మీరు చూసుకోవాలన్నమాట. అలా చూసుకుని మీరు మెటీరియల్ అనేది తీసుకొచ్చుకోవాలండి, ఓకేనా. దాని ప్రకారం తీసుకొచ్చుకున్నారు అనేసి అంటే మీకు బాగానే ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి అయితే ఇంకా సారీస్ వద్దని చెప్పాను కదండి. శారీస్కి బదులు మీరు ఏం పెడతారు అనేసి అంటే లైనింగ్లు కానీ, ఓకేనా, లైనింగ్లు కానీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి కదా, రకరకాల బ్లౌజ్ పీసెస్ ఉన్నాయండి. మంచి మంచి మోడల్స్ వస్తున్నాయి ఇప్పుడు. ప్రతి ఒక్కటి కూడా ప్లెయిన్ శారీస్ తీసుకుంటున్నారు, మంచి శారీ డిజైనర్ బ్లౌజ్ అనేది తీసుకుంటున్నారు, రెండు మ్యాచ్ చేసుకుంటున్నారు, కరెక్ట్గా సెట్ అయిపోతుంది కదా. అలాంటివి ఏవైనా తీసుకోండి. ఓకే, బ్లౌజ్ పీసెస్ కానీ లైనింగ్లు కానీ ఫాల్స్లు కానీ పెట్టి కోట్స్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకున్నారంటే ఇది బెస్ట్ అనమాట. ఎందుకు అనేసి అంటే మీకు ఇప్పుడు ఏదైనా శారీ ఉందండి, శారీ అయితే ఒకసారి వచ్చిందనుకో ఆ మోడలు, అది అయిపోతుంది ఇంకా అప్పటితో. మళ్ళీ నెక్స్ట్ టైం ఆ మోడల్ ఎవరైనా తీసుకోవాలంటే ఈ మోడల్ ఆల్రెడీ అయిపోయింది కదండి, నేను మొన్న తీసేసుకున్నాను అంటారు ఎవరైనా కూడా, అంతే కదండి. అదే లైనింగ్లు ఫాల్స్లు లంగాలు ఇలా దీని విషయంలో అయితే ఉండదు, కంపల్సరీగా మనకి అవి నీడు అంటే ప్రతి అమ్మాయికి కూడా ప్రతి ఆడపిల్లకి కూడా కావాలి, అది ఏ టైంలో అయినా అవ్వచ్చు, అవి మనకి పాడైపోతాయన్న భయమే ఉండదు కాబట్టి అలాంటివి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా లైనింగ్లు ఫాల్స్లు అంటారా, మీరు టైలరింగ్ ఎలాగ చేస్తున్నారు కదా, చేస్తున్నారు కాబట్టి మీరు టైలరింగ్ చేస్తున్నారు కాబట్టి లైనింగ్లు ఫాల్స్లు అనేవి మీకే ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి. అటువంటి వాటికి పెట్టుబడి పెట్టుకోండి, లైనింగ్లకు కానీ ఫాల్స్లకు కానీ లంగాలకు కానీ. అలాగే ఇప్పుడు డిజైనర్ ఫ్రాక్స్ ఉంటాయి, వాటికి పెట్టి కోట్స్ వేయాలి అంటే సాటిను క్రేఫ్ ఇలాంటివి లైనింగ్లు అవి వేస్తూ ఉండాలి, అవి కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువ తీసుకొచ్చుకుని మీరు పెట్టుబడి పెట్టుకుని ఎవరికైనా కావాలి అంటే సేల్ చేసుకోవచ్చు, లేదు మీరు టైలరింగ్లోనే యూస్ చేసుకోవాలనుకున్నా టైలరింగ్లోనే యూస్ చేసుకోవచ్చు అనమాట. అలా ఉంటుందండి. ఏదైనా మీరు చేయాలి అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలన్నమాట, ఓకేనండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు అంటే నా ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేశాను అనమాట. శారీ బిజినెస్లో ఎంత తెలిసినా కూడా నేను శారీ బిజినెస్లో లాస్ అయ్యానండి. లాస్ అయ్యి ఈరోజు కొంచెం, ఎందుకంటే మేము షాప్ పెట్టి ఈ శారీస్ అనేవి స్టార్ట్ చేసి మాకు తెలియలేదు ఫస్ట్లో అయితేని, మాకు ఎవరు చెప్పలేదు శారీస్ బాగానే ఉంటుంది కదా, ఎంత టైలరింగ్ ఉంది మాకు, మన దగ్గర ఎంత కస్టమర్స్ ఉన్నారు, ఎంత టైలరింగ్ ఉంది, షాప్ పెడితే ఇంకా శారీస్ కూడా స్టార్ట్ చేసాము అంటే బాగుంటుంది కదా అని చెప్పి saree business స్టార్ట్ చేసామండి. ఎక్కడో సూరత్ వెళ్ళి స్టార్ట్ చేసామన్నమాట. సూరత్ నుంచి తీసుకొచ్చి మాకు పర్సనల్గా 50,000 ఖర్చు అయిందనమాట మేమిద్దరం వెళ్ళి రావడానికి కోసం. అయినా కూడా మేము సక్సెస్ అవ్వలేకపోయామన్నమాట శారీలోను. ఆ తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది, saree business అనేది ఎందుకు చేయకూడదు అని చెప్పి. ఓకే, నో ప్రాబ్లం అండి, మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మనం ఏదైనా సాధించగలము. ఇప్పుడు మాకు ఏది చేయాలనేది మాకు తెలుసు అనమాట. అందుకని చెప్పి ఒకవేళ ఎప్పుడు ఎవరైనా పెట్టి ఇలా లాస్ అవుతారని చెప్పి నేనైతే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. మీరు శారీస్ పెడతాను అనేసి అంటున్నారు కాబట్టి శారీస్ అనేవి పెట్టకండి అని నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశానండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక మర్చిపోకండి, కింద కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.